మేము క్యాష్లెస్ హెల్త్ కార్డు గురించి అడుగుతున్నామండి ఈ మీడియా ద్వారా. ఎందుకంటే ఇవాళ రేపు ఇప్పటి వరకు మేము ఇంత హెల్తీగా ఉన్నామంటే గాడ్ గ్రేస్ అండి. అంటే వన్ ఫైన్ మార్నింగ్ సడన్ గా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. ఆ సడన్ గా వచ్చినప్పుడు మేము హాస్పిటల్కి వెళ్ళినప్పుడు వాళ్ళు ఇమీడియట్ గా డిపాజిట్లు కట్టమంటున్నారు. అంత లిక్విడ్ క్యాష్ రిటైర్ అయిన ఎంప్లాయీస్ దగ్గర ఉండదు కదా. అందుకని చెప్పేసి మేము ఏదో కష్టపడి తీసుకొచ్చి డిపాజిట్ కట్టినాక అడ్మిట్ అయినాక మేము రీఎంబర్స్మెంట్ బిల్స్ పెడతామండి. ఆ బిల్స్ కూడా ఇమీడియట్ పాస్ అయి రావడం లేదు. ఈ లోపల మళ్ళీ ఇంకొక ప్రాబ్లం వస్తుంది, మళ్ళీ జాయిన్ అవుతున్నాము. ఇలా మా లైఫ్ ఈ అప్పులతోటి ఈ రీఎంబర్స్మెంట్ రాక చాలా ఇబ్బందులు పడుతున్నాం సార్. సీఎం గారు మా రెండు చేతులు జోడించి మా రిటైర్ ఎంప్లాయీస్ అందరి చప్పున మిమ్మల్ని కోరుకుంటున్నామండి. మాకు క్యాష్లెస్ అంటే మేము హాస్పిటల్కి వెళ్ళంగానే ఆ కార్డు చూపించంగానే మాకు ట్రీట్మెంట్ జరగాలండి. ఆ హాస్పిటల్ వాళ్ళు ఆ బిల్స్ ని గవర్నమెంట్ పంపించి గవర్నమెంట్ అడ్జస్ట్ చేయాలండి. ఇదేంటంటే గవర్నమెంట్ కూడా బర్డెన్ లేని క్యాష్లెస్ హెల్త్ కార్డ్స్ ఇవ్వమంటామండి. ఆ స్కీమ్ ఏంటి అనేది ఇప్పుడు ఆల్రెడీ మేము ఎక్స్ప్లెయిన్ చేసాం. ఆల్రెడీ గవర్నమెంట్ దగ్గర మీ దగ్గర రిపోర్ట్ కూడా ఉంది సార్. ఆ రిపోర్ట్ స్టడీ చేసి మార్చి ఇంటర్నేషనల్ Women's Day లోపు ఆ రోజైనా సరే ఒక ఈ తల్లులకి ఒక Women's Day కానుకగా మీరు మాకు ఇస్తారని మేము ఆశిస్తున్నాం సార్.
తెలంగాణ స్టేట్ గవర్నమెంట్ మహిళా ఫోరంకు నేను చైర్పర్సన్. మేము ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడం కానీ, ఈ కమిటీ ఈసీ మీటింగ్ పెట్టుకోవడం కానీ ముఖ్య కారణం ఏంటంటే, మాకు single agenda health card. Health card కోసమే మేము ఈ ఫోరం ఏర్పడింది. దాన్ని దృష్టిలో పెట్టుకుని సీఎం గారిని కలిచాము. మిగతా కమిటీ మాకు భట్టి విక్రమార్క గారు, పొన్నం ప్రభాకర్ గారు, శ్రీధర్ బాబు గారిని కూడా కలిసి మా రిప్రజెంటేషన్స్ ఇవ్వడం జరిగింది. సీఎం గారు బాగా స్పందించారు. హెల్త్ కార్డు లేకపోవడం అనేది ఆశ్చర్యంగా ఉందమ్మా, తప్పకుండా మేము హెల్త్ కార్డుకు ఇష్యూ చేయడానికి ప్రయత్నం చేస్తామని చెప్పారు. ఇప్పుడు ఈ 4-5 మీటింగ్లు జరిగాయి, వాళ్ళకు ఫైల్ మూవ్ అయింది, అతి త్వరలో ఇస్తామని కూడా అందరూ చెప్పడం జరిగింది. దానికి ఇంకొంచెం ప్రోత్సాహంగా మేమంతా ఇంకా గవర్నమెంట్ మర్చిపోకుండా ఉండడానికి ఎప్పటికప్పుడు వారికి గుర్తు చేయడానికి అని చెప్పి ఈరోజు మీటింగ్ పెట్టుకొని మళ్ళీ కూడా సీఎం గారిని మిగతా వాళ్ళందరినీ కూడా కలవాలని ఒకటి. మార్చి 8 Women's Day సందర్భంగా మార్చి 6కు పెట్టుకుంటున్నాము. ఎందుకంటే మార్చి 8 అందరు గవర్నమెంట్ కూడా బిజీగా ఉంటుంది, గవర్నమెంట్ ప్రోగ్రామ్ పెడుతుంది కాబట్టి. ముందు ఎందుకు పెడుతున్నామంటే మార్చి 8 నాడన్నా హెల్త్ కార్డు మాకు మా మహిళలకు కానుకగా డిక్లేర్ చేస్తారని చెప్పి మార్చి 6కు పెడుతున్నాం మేము. సో ఆ తర్వాత మాకు మార్చి 8కి ఇస్తే చాలా సంతోషపడతాము. వారి మేనిఫెస్టోలో కూడా పెట్టడం జరిగింది. అన్ని మీరు 6 పథకాలని అమలు పరుస్తున్నారు. మా పథకం కూడా ముఖ్యంగా పెన్షన్స్ దృష్టిలో పెట్టుకోండి. ఆల్ ఎంప్లాయీస్ కూడా అందరు కూడా ఈ హెల్త్ ప్రాబ్లంలో ఉన్న వాళ్ళకు చాలా హెల్ప్ అవుతుంది. మీరు మాకు ముఖ్యంగా పెన్షనర్స్కు సాయం చేసిన వాళ్ళు అవుతారు. మా ఏజ్ అంతా కూడా మాకు 40 ఏళ్ళ సర్వీస్ గవర్నమెంట్ ప్రభుత్వానికి మేము సేవ చేయడం జరిగింది. ఈ లాస్ట్ మినిట్లో మమ్మల్ని ఇట్లా వదిలిపెట్టడం భావ్యం కాదు. మాకు హెల్త్ కార్డు ఇమ్మీడియట్గా ఇష్యూ చేయాలని ముఖ్యమంత్రి గారికి మీ ద్వారా విన్నపించుకుంటున్నాం.
గవర్నమెంట్ మాకు ఈ హెల్త్ కార్డు ఇవ్వమని అడుగుతున్నాం. కాకపోతే హెల్త్ కార్డుని అడిగే క్రమంలో మేము ఈ హాస్పిటల్ ఆ హాస్పిటల్ కాకుండా పాసిబిలిటీని బట్టి అన్ని హాస్పిటల్స్ అన్నాం. కానీ గవర్నమెంట్ చెప్పింది అన్ని హాస్పిటల్స్ ఇవ్వడానికి కుదరదు, ఎందుకంటే మా ఎన్మార్క్డ్ మాత్రమే ఇవ్వగలం అన్నారు. అయితే దాన్ని బట్టి మేము ఇంకొక కండిషన్ అడిగాం. ఏమనంటే ఎన్మార్క్డ్ హాస్పిటల్స్ దూర దూరంగా కూడా ఉంటాయి. ఒకవేళ 80 ఏళ్ళు 90 ఏళ్ళు వచ్చిన తర్వాత 70 ఏళ్ళు దాటినా మనం చెప్పలేం, హార్ట్ అటాక్ వచ్చిందనుకోండి ఇమీడియట్ గా దగ్గరగా ఉన్న హాస్పిటల్కి వెళ్తాం. కాబట్టి ఎవరికి ఏది వచ్చినా దగ్గరగా ఉన్న హాస్పిటల్కి వెళ్ళినప్పుడు ఆ హాస్పిటల్కి అయ్యే ఖర్చుని మాకు రీఎంబర్స్మెంట్ గా ఇవ్వండి. కార్డు అక్కడ పనిచేయకపోతే, ఆ హాస్పిటల్ మీ లిస్ట్లో లేకపోతే మాకు మెడికల్ రీఎంబర్స్మెంట్ ఇవ్వండి అని ఒకటి అడిగాము. తర్వాత మేము ఎంత మా అమౌంట్ని మా పెన్షన్ నుంచి కానీ ఎంప్లాయీస్ నుంచి కానీ కొంత కాంట్రిబ్యూషన్ ఇస్తామన్నాము. అది 1% అని కొంతమంది అంటున్నాము, 500 అని కొంతమంది అంటున్నాము. ఏది ఏమైనా కూడా ఒక నిర్ధారణకి అన్ని సంఘాలు కలిసి కూర్చొని మాట్లాడుకొని ఒక నిర్ధారణకు వచ్చి మేము ఒక దీనికి ఒప్పుకుంటాము. 1% చొప్పున కట్ చేస్తే 900 కోట్లు ఇప్పటికి వసూలవుతుంది మా అందరి దగ్గర నుంచి. ఆ 900 కోట్లు గవర్నమెంట్ వేసి వాళ్ళ కాంట్రిబ్యూషన్ 900, మా కాంట్రిబ్యూషన్ 900 కలిపి 1800 కోట్లు సంవత్సరానికి వస్తాయి. కాబట్టి మాకు మెడికల్ రియంబర్స్మెంట్ ఇవ్వడానికి పాసిబిలిటీస్ ఉన్నాయి అని చెప్పేసి గవర్నమెంట్ కి క్లియర్ గా చెప్పడం జరిగింది. కాకపోతే 900 కోట్ల బడ్డను పడదు గవర్నమెంట్ కి, ఎందుకంటే ఆల్రెడీ 600 మాకు మెడికల్ అలవెన్స్ కింద ఇస్తున్నారు, పెన్షనర్స్ కి ఇస్తున్నారు, ఎంప్లాయీస్ కి ఇస్తున్నారు. కాబట్టి ఆ 600 చప్పులు లెక్కేసుకున్నా కూడా దరిదాపుగా 400 కోట్లు గవర్నమెంట్ ఆల్రెడీ ఖర్చు పెడుతుంది. కాబట్టి ఆ 400 తీసేసి పైన 500 వేస్తే చాలు గవర్నమెంట్ అని చెప్పి గవర్నమెంట్ కి చాలా క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేయడం అనేది జరిగింది. ఇది కాకుండా ఇంటర్నేషనల్ ఉమెన్స్ డేకి కొన్ని గేమ్స్, చిన్న చిన్న కల్చరల్ ప్రోగ్రామ్స్ ఏదన్నా కండక్ట్ చేసి కొంచెం పెద్ద ఎత్తున పెద్దవాళ్ళమైనా ఆడవాళ్ళం కాబట్టి ఆ ఇంటర్నేషనల్ Women's Day చేద్దామని అనుకుంటున్నాము, చేస్తాము.